అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో ఇలా అప్పటికప్పుడు ఈజీగా హెల్తీగా చాలా రుచిగా ఉంటుంది. ఇలా లంచ్ బాక్స్ చేసి పెట్టండి, పిల్లలు బాక్స్ ఖాళీ చేసుకొని వస్తారు, అంత రుచిగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, పర్ఫెక్ట్గా చాలా రుచిగా వస్తుంది. ముందుగా ఇక్కడ నేను ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని దీంట్లో కొద్దిగా పుదీనా వేసుకుంటున్నాను. ఒక కట్ట వేసుకున్నానండి. మీ పిల్లలు తినే కారాన్ని బట్టి ఒక 4-5 పచ్చిమిర్చి వేసుకోవాలి, ఇదే కారం సరిపోతుంది. ఒక 4-5 వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఒక ఐస్ క్యూబ్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఐస్ క్యూబ్ వేయటం వల్ల అది బ్లాక్గా అవ్వదండి, కలర్ చేంజ్ అవ్వదు, గ్రీన్గా అలాగే ఉంటుంది. ఇప్పుడు పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని ఒక 2 టీ స్పూను నూనె వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకొని కొద్దిగా ఒక ఉల్లిపాయ ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై కావాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇది పక్కకు అనుకొని కడాయిలోనే పక్కకు అనుకోవాలి. ఇప్పుడు ఒక గుప్పెడన్ని కాజు తీసుకున్నాను. కాజు తీసుకొని ఇలా సైడ్స్కి ఫ్రై చేసుకుంటున్నాను. లేదా ముందుగానే ఇవి ఫ్రై చేసుకొని అయినా పక్కకు తీసి పెట్టుకోవచ్చు, కానీ నేను ఇప్పుడు ఫ్రై చేసి ఇలా ఒక బౌల్లోకి తీసి పెడుతున్నాను. ఇలా తీసి పెట్టిన తర్వాత మళ్ళీ ఈ ఉల్లిపాయలని మళ్ళీ ఒకసారి ఇలా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పుదీనా పేస్ట్ని వేసుకోవాలి. వేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ స్మెల్ పోయి మంచి స్మెల్ వస్తుందండి, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఐస్ వేసి పట్టడం వల్ల కలర్ అస్సలు చేంజ్ అవ్వలేదు, అలాగే గ్రీన్గా ఉంది. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని అంత మంచిగా కలుపుకొని దీంట్లో ఈ స్టేజ్లో ఒక 1 టీ స్పూను నెయ్యి వేసుకోవాలండి. ఈ నెయ్యి వేయటం వల్ల చాలా రుచిగా ఉంటుంది, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ నెయ్యి వేసి ఇలా ఒకసారి చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు ఖచ్చితంగా బాక్స్ ఖాళీ చేసుకొని తీసుకొస్తారు. ఇప్పుడు ఉడికించిన అన్నము వేసుకోవాలి. ఎంత కావాలో అంత క్వాంటిటీ చూసుకొని వేసుకోవాలి. ఈ అన్నం పొడి పొడిగా ఉండాలండి. ఇది బాస్మతి రైస్ కాదు, డైలీ వండుకునే రైసే, ఇంట్లో రైసే. ఈ అన్నం వేసుకొని మొత్తం చక్కగా మిక్స్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇది కలుపుకోవాలి. ఇది మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము ఫ్రై చేసి పెట్టుకున్న కాజు వేసుకోవాలి. కాజు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. ఆఫ్ చేసిన తర్వాత కింద దించిన తర్వాత కొద్దిగా చల్లగా అయిన తర్వాత ఒక హాఫ్ చెక్క నిమ్మరసం పిండుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడు పిండకండి, ఇది చేదొచ్చే ఛాన్సెస్ ఉంటాయండి, అందుకే ఇప్పుడు పిండుతున్నాను. ఇది నిమ్మరసం పిండుకొని మంచిగా ఇలా ఒకసారి కలుపుకొని బాక్స్లో పెట్టేయటమే. ఈ విధంగా రైతాతో కానీ ప్లెయిన్ పెరుగుతో కానీ లేదా అలాగే చాలా బాగుంటుంది. అలాగైనా చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మరి మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియజేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.